ఒకరోజు ముందుగానే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ ఎంపిడిఓ సి.గంగయ్య. అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం కలికిరి. ఒకరోజు ముందుగానే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టనున్నట్లు కలికిరి మండల ఎంపిడిఓ సి.గంగయ్య తెలిపారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు సెప్టెంబర్ 1వ తేదీన పంపిణీ చేయవలసి ఉండగా ఆదివారం సెలవు దినం కావడంతో ఒకరోజు ముందుగానే ఆగస్టు 31వ తేదీన ఉదయం 5 గంటల నుంచి అన్ని పంచాయతీలలో పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు తెలిపారు. కావున లబ్ధిదారులంతా 31వ తేదీన ఇంటిలోనే అందుబాటులో ఉండవలెనని తెలిపారు. సచివాలయ సిబ్బంది ప్రతి ఇంటికి స్వయంగా వెళ్లి పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుందని తెలిపారు. 31వ తేదీన దాదాపు 100% పెన్షన్ పంపిణీ పూర్తి చేయడం జరుగుతుందన్నారు. ఏదైనా 1-2 పెన్షన్లు అనివార్య కారణాల చేత పంపిణీ కాకపోతే 1వ తేదీ ఆదివారం సెలవు కావున 2వ తేదీన పంపిణీ చేయబడడం జరుగుతుంది.
చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారము పెన్షన్దారులందరికీ ఈ నెల ఆగస్టు నెల పెన్షను మామూలుగా సెప్టెంబర్ 1వ తేదీన ఇవ్వవలసి ఉంది. సెప్టెంబర్ 1వ తేదీన ఆదివారము కాబట్టి శనివారం రోజునే అనగా ఆగస్టు 31వ తేదీనే పెన్షన్ పంపిణీ చేయమని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆదేశించి ఉన్నారు. వారి ఆదేశానుసారము మరియు మన జిల్లా కలెక్టర్ అన్నమయ్య వారి ఆదేశానుసారము పెన్షన్దారులందరికీ కూడా శనివారము ఉదయమే 5 గంటల నుంచి పెన్షన్ పంపిణీ ప్రక్రియ ప్రారంభం జరుగుతుంది. కాబట్టి పెన్షన్దారులందరూ ఎక్కడున్నా, అంటే ఇతర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళ పిల్లల దగ్గర ఉన్న వారు ఎక్కడైతే పెన్షను తీసుకుంటా ఉన్నారో ఆ గ్రామానికి విచ్చేసి శనివారం అందరూ కూడా పెన్షన్ తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము.